నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Astrologer Sai Sharma Dattananda గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
అయితే హోరాల గురించి చెప్తున్నారండి. సో దానిలో భాగంగా శుక్రహోర అంటే ఏంటి, అది ఏ సమయంలో వస్తుంది, అలాగే శుక్రహోరాలో ఎటువంటి పనులు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పండి.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శుక్రవారం శుక్రుడు దైత్య గురువు అన్నమాట అమ్మ. కాబట్టి శుక్రుడు కలత్రకారకుడు, మనకి భోగానికి భాగ్యానికి అన్నింటికి కూడా మూల అంశం ఎవరయ్యా అంటే శుక్రుడు అన్నమాట. అంటే మనకి దంపతుల మధ్య సఖ్యత ఉండటానికి, ప్రేమ ఆప్యాయత పెరగటానికి, అదేవిధంగా ఇంకా జాతకంలో మనకి జాతక పరంగా గోచార పరంగా మనం ఎప్పుడు చెప్పుకున్నా ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఇద్దరికి ఉపయోగమైన విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే కొంతమంది జాతక చక్రంలో లగ్నం నుంచి కొన్ని స్థానాల్లో కొన్ని శుక్రుడు ఆరో స్థానంలో కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే, 6 మనం చూసుకుంటే కనుక షష్టమ స్థానం అంటారు. ఈ షష్టమ స్థానం శత్రుస్థానం. ఎప్పుడైతే ఈ శత్రుస్థానం అంటే ఇప్పుడు శుక్రుడు స్త్రీకారకుడు, వివాహకారకుడు, అదేవిధంగా భార్యకారకుడు కనుక ఏమవుతుంది, ఇప్పుడు శత్రువు మనతో ఎలా ప్రవర్తిస్తాడండి? ప్రేమగా ప్రవర్తించడు కదా.
ప్రార్థించడం.
కాబట్టి గొడవలు అవ్వడం, మనస్పర్ధలు రావడం, టెన్షన్స్, ఆటోమేటిక్గా అన్ని గొడవలు అవుతుంటాయి.
అన్నీ ఉంటాయి.
ఇలాంటి వాళ్ళు కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే, జాతక చక్రం లేకపోతే వీళ్ళందరికీ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటే కనుక, అంటే దంపతుల మధ్య సఖ్యత లేకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఉంటే దానికి తగ్గట్టుగా శుక్రహోరా సమయం శుక్రవారం రోజు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటుంది, సాయంత్రం 6 నుంచి 7 వరకు ఉంటుంది. దీన్ని శుక్రహోరా సమయం అంటారు అనమాట. మనం ఎప్పుడు చెప్పుకుంటేదే ఏ వారం అయితే ఏ గ్రహంతో మొదలవుతుందో దాన్ని హోరగా వారంగా చెప్పారు పెద్దలు, డిక్లేర్ చేశారు. సో అది మనం ఆచరించాల్సిందే ఖచ్చితంగా.
అవునండి.
కనుక ఆ సమయాన్ని మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. శుక్రహోరా సమయంలో శుక్ర కవచం చదువుకోవడం. ధనపరంగా అమ్మ, ఇప్పుడు ఇంట్లో ఆడపిల్ల పుట్టిందనుకో ఏమంటారమ్మా?
మహాలక్ష్మి పుట్టిందని అంటారు కదండి.
అంతే కదా. కాబట్టి శుక్రుడు లక్ష్మీదేవి స్వరూపం కనుక మనకి శుక్రవారం పుడితే లక్ష్మీదేవి అంటారు. శుక్రుడు లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ఒక్కొక్క గ్రహ దేవత గ్రహానికి దేవత ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించిన దేవతారాధన ఏంటిదయ్యా అంటే శుక్రుడు లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాడు. అందుకే మనం కూడా లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల మనకి చాలా మంచి జరుగుతూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా అనుగ్రహం కలుగుతుంది.
లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్పొచ్చు.
లక్ష్మీ అనుగ్రహం అంటే సహజంగా అందరూ ఏమనుకుంటారు, డబ్బు ఇంటి నుంచి కొన్ని కోట్ల డబ్బులు అనుకుంటారు. డబ్బులు కాదమ్మా, సిద్ధలక్ష్మీర్ మహాలక్ష్మీర్ మోక్షలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా అని శాస్త్రం చెప్తుంది. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి చూడండి, మనకి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది అనమాట.
అవునండి.
శ్రీలక్ష్మి, ఇంట్లో స్త్రీ అంటే కలకలలాడుతూ ఉండటం కనుక ఆ లక్ష్మి ఉండాలి. అదేవిధంగా అంతా కూడా బాగుండాలంటే రాజ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, భోజ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, ఇలా లక్షల లక్షలు లక్ష్ములు ఉంటాయి. అంటే కొంతమంది ఇంట్లో డబ్బులు బాగా కలకలలాడుతూ ఉంటుంది, కానీ వాళ్ళ ముఖంలో కళ ఉండదు, కళాలక్ష్మి ఉండదు, తేజోలక్ష్మి అంటారు.
అవును, కళ్ళు ఉండదు. అవునండి.
తేజోలక్ష్మి లేకపోతే ఉపయోగం ఏముంది? వంశ వృద్ధి లక్ష్మి ఉంటుంది, వంశాన్ని వృద్ధి చేసే లక్ష్మి ఉంటుంది. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే ప్రతి దానిలో బాగుంటుంది అని శాస్త్రం చెప్తుంది. కనుక శుక్రుడు జాతకంలో బాగాలేకపోతే ఒక విషయం అండి, పెళ్ళైన తర్వాత జీవితం రెండో జన్మతో సమానం కదమ్మా, ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎందుకంటే ముందు ఎప్పుడు కూడా ఫస్ట్ అనేది ఫస్ట్ జన్మ, అంటే పెళ్ళికి ముందు ఒక జన్మ అయితే పెళ్ళైన తర్వాత ఇంకో జన్మతో సమానం.
అవును, అవునండి.
జనాలు ఏమంటారండి, పెళ్ళైన తర్వాత వాడి జీవితం బాగుపడిందిరా, చాలా బాగుపడ్డాడ్రా, భలే సెటిల్ అయ్యాడ్రా అని ఒకరంటే, అంటే జాతకంలో గ్రహం బాగుంటే శుక్రుడు, జాతకంలో శుక్రుడు బాగాలేకపోతే అరే పాపం పెళ్ళైపోయిన తర్వాత నుంచి ఇబ్బందులు పడుతున్నారా అంటారు.
అవును, అవునండి. జీవితం నాశనం అయిపోయిందిరా అని కూడా అంటారు.
అయిపోయింది, ఖచ్చితంగా అయిపోయిద్ది కూడా, అట్లా ఉన్నాయి 100%.
అవును, అవును, అవును అంటారండి. అవును.
కాబట్టి దాని ప్రభావం శుక్రుడి యొక్క ప్రభావం కనుక దానికి మనం ఎవరెవరో దగ్గరికి వెళ్ళి గొడవలు అయిపోతున్నాయని అందరికీ చెప్పుకొని ఇలా బాధపడకుండా శుక్రహోరా సమయం వస్తుంది కనుక సర్వసిద్ధంగా ఉంటుంది. శుక్రుడు ఉదయం 6 నుంచి 7 వరకు, సాయంత్రం 6 నుంచి 7 వరకు మనం అవకాశం ఉంటుంది కనుక శుక్రహోరా సమయంలో శుక్ర కవచం చదువుకుంటే మంచి ఫలితం వస్తుంది. అయితే ధనపరంగా ఇబ్బంది పడుతున్నానండి, ధనం రావట్లేదు, అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏంటంటే మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం వల్ల, మహాలక్ష్మి అష్టకం పుణ్యం ఎప్పటే శివ, మనకి శివుడి యొక్క సన్నిధిలో చదువుకోవచ్చు. అదేవిధంగా మహాలక్ష్మి అష్టకం అంటే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే, ఈ స్మరణాన్ని శ్లోకం మొత్తం ఉంటుందన్నమాట.
శ్రీపీఠేశ్వర పూజ. అవునండి, అవును.
అన్నిటి కలిపి మహాలక్ష్మి అష్టకం అవకాశం చూసుకొని కనుక చదువుకోగలిగితే మంచి ఫలితం ఉంటుందమ్మా. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కనుక మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం వల్ల ధనపరంగా, అదేవిధంగా ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా అన్నింటిలో కూడా మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇందాక చెప్పాం, దంపతుల మధ్య సఖ్యత బాగుండటానికి, గొడవలు లేకుండా ఉండటానికి, అదేవిధంగా కొంతమంది ఇంట్లో స్త్రీ పరంగా చూసుకుంటే అంటే మంచి భార్య వచ్చిందనుకోండి, భర్త విడిగా బయటకు వెళ్ళే ఆలోచనలో ఉంటాడు, లేదా భర్త మంచి అతను వస్తే భార్య ఇలాంటి చెడు ఆలోచనలు లేకుండా శుక్రుడు కాపాడుతాడనమాట.
ఓ,
ఇది చదువుకోవడం వల్ల చాలా ఉపయోగం అమ్మా దంపతుల మధ్య.
చాలా మంచి విషయం.
ఎందుకంటే ఈ కాలం చూస్తుంటే చాలామంది ఒక ప్రశ్న అడుగుతున్నారు మమ్మల్ని, ఏంటంటే ఏమండి ముహూర్తాలు లగ్నాలు అన్నీ మీరు చూసుకొనే పెడతారు కదండి అందరూ కలిసి, మరి ఎందుకు గొడవలు అవుతున్నాయండి అని అడుగుతున్నారు.
అవును.
ఒక విషయం చెప్తానండి, ఒకప్పుడు ఏదన్నా చెప్పినప్పుడు పెద్దలు చెప్పారు అని ఆచరించే వాళ్ళమ్మ.
అవునండి.
ఇప్పుడు పెద్దలు చెప్పినా ఎవరు చెప్పినా మేము ఎందుకు ఆచరించాలి అనే ఈగో ప్రాబ్లమ్స్తో ఈగో ఫీలింగ్స్ ఎక్కువ అయిపోయాయి జనాలకి.
అవును, చాలా ఎక్కువ.
వీడు నాకు చెప్పేది ఏంటి అనే ఆలోచన ఎక్కువ ఉంది, అది భార్యకి ఉంది, భర్తకు ఉంది. కాబట్టి ఏమవుతుంది, బయట షేరింగ్ చేసుకోవడం, ఇప్పుడు ఇవన్నీ కూడా గొడవలు అవ్వడం జరుగుతుంది.
దానికి అన్నిటికి కూడా శుక్రుడు అనమాట. శుక్రుడు బాగున్నాడు అనుకోండి, ఇద్దరు సఖ్యంగా ఉంటారు, ప్రేమగా ఉంటారు, అండర్స్టాండింగ్ బాగుంటుంది. కనుక శుక్ర కవచం చదువుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట.
అయితే మీరు అన్నారు లక్ష్మీ అష్టకం, మహాలక్ష్మి అష్టకం చదువుకోవాలి అన్నారు కదండి. అంటే ఇన్నిసార్లు చదవాలి, లేకపోతే ఇలాగే ఈ ప్రసాదం ఏమన్నా పెట్టాలి, అలా ఏమన్నా పాటిస్తూ చేయాలంటారా దాన్ని?
అమ్మవారికి గుడాన్న ప్రీతి మానస, మనకి అమ్మవారికి ఇక్కడ గుడాన్నం కాబట్టి ఆ అమ్మవారికి లలితా సహస్రనామం అన్నా చదువుకోవచ్చు. అంటే మనకి ఏదైతే ఇబ్బంది ఉందో దానికి తగ్గట్టుగా చదువుకుంటే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. మీరు అన్నట్టు లక్ష్మీదేవి మహాలక్ష్మి అష్టకం, మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం వల్ల ధనపరంగా, పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలంగా ఇవన్నిటికీ కూడా నివృత్తి కలుగుతుందన్నమాట. పొద్దున 11 సార్లు శుక్రహోర సమయం, సాయంత్రం 11 సార్లు శుక్రహోర సమయం. ఈ చిన్న రెమెడీసే అండి, అది ఆచరిస్తే అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట.
అవునండి, చిన్నదే. అవును, గట్టిగా అంటే 10-15 మినిట్స్లో అయిపోతుంది అంతే అండి.
అంతకన్నా ఎక్కువ పట్టదు కనుక ఖచ్చితంగా ఆచరిస్తే మంచిది.
అవును.
అదేవిధంగా ఏమండి నేను ఇంట్లో కూర్చొని చదువుకుంటున్నానండి, ఏం పనులు అవుతాయంటే కష్టం. చదువుకోవాలి, కష్టే ఫలి. మనం చదవాలి, కష్టపడాలి, దాని ఫలితం ఖచ్చితంగా వస్తుంది.
అవును.
రెండిట్లో ఏది తక్కువైనా కానీ ఫలితం ఉండదు, అంతే కదమ్మా.
అంతే.
నేను చదవనండి అన్నారు, వెళ్తారు, జాతకంలో కొన్ని గ్రహాలు బాగాలేదు, అప్పుడు ఏమవుతుందంటే ఎంత కష్టపడినా దాన్ని మిగిల్చుకోకపోవడం, ఖర్చు పెట్టేసేయడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటివి లేకుండా అదేవిధంగా చదువుతున్నానండి, నేను కష్టపడనండి, కానీ నాకు రావాలి అంటే ఖచ్చితంగా అంతే కదమ్మా.
<laughs> రాదు కదా, గాల్లో దీపం పెట్టి దేవుడా నీవే దిక్కంటే అది కుదరదు కదా.
మనకి మెయిన్గా చూసుకుంటే ధర్మం ఏం చెప్పిందంటే, నీకు వచ్చిన దానిలో 2 రూపాయలు నువ్వు ఖర్చు పెట్టి దాన ధర్మాలు చేయమని చెప్పింది. నువ్వు ఆ 2 రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు ఆ 2 రూపాయలు నీదే అయి ఉండాలి అని చెప్పింది. అంటే ఎంతో కష్టపడితే కానీ ఫలితం ఉండదు.
అది కూడా ధర్మంగా.
కాబట్టి నువ్వు ఖచ్చితంగా కష్టపడాలి, దానికి తగ్గట్టుగా ఫలితం కూడా బాగుంటుందన్నమాట.
రైట్. అయితే శుక్రహోరా సమయంలో మహాలక్ష్మి అష్టకాన్ని, అలాగే శుక్రాచార్యుల వారిది శుక్ర కవచం అది కూడా చదువుకుని ఆ శుక్రహోరా సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుని ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే ఫైనాన్షియల్లీ చెప్పారు, లేదా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి అని చెప్పారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చక్కగా ఈ రెమెడీస్ ఫాలో చేసి వాళ్ళు చక్కగా వినియోగించుకుంటారు ఈ సమయాన్ని అని మనస్ఫూర్తిగా.
వినియోగించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ కాలం చూసుకుంటే పెళ్లి విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు కదమ్మా.
అవునండి, చాలా.
ఇది చాలామందికి ఉపయోగపడాలనే చెప్తున్నాను. ఏంటంటే దంపతుల మధ్య సఖ్యత లేకపోవడానికి కారణం ముందు జాతకంలో శుక్రుడు బాగాలేకపోవడం. కనుక ముందు మనం ఒక 6 నెలల ముందు నుంచి ఇంకా పెళ్లి చేస్తారు అన్నట్టుగా ఉంటే ఒక 6 నెలల ముందు నుంచే శుక్ర కవచం చదువుకుంటూ ఉండాలి, స్త్రీ అయినా పురుషుడైనా. చాలామంది అమ్మా మా పిల్లలు చేయలేకపోతున్నారండి, కష్టంగా ఉందండి అనేవారు. కష్టమేం లేదమ్మా, ఎందుకంటే పొద్దున్నే 6ంటికి లేస్తే ఎందుకు లేవలేరు, కానీ
అంటే తర్వాత సుఖం కావాలంటే ఆ మాత్రం కష్టం ఉండాలి కదండి.
కష్టం ఉండాలి.
లైఫ్ లాంగ్ ఇలాంటి బాధలు పడేదానికన్నా.
కానీ అదే నేను అంటున్నాను, మా అమ్మాయికి నేను చదివితే సరిపోయిద్దా అండి అని చాలామంది వాళ్ళ బాధ వాళ్ళు ఆచరిస్తేనే కదా ఫలితం ఉండేది.
అవును.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, ఏమంటే నేను వెళ్ళి తీరుస్తా అంటే కుదరదు, వాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకోవాలి.
అవ్వదండి. అవును.
అలానే జాతకంలో శుక్రుడు బాగాలేనప్పుడు పెళ్లి కావాల్సిన అమ్మాయి అయినా పెళ్ళి అయినా